ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. ఎనభై ఆరో కీర్తన పదిహేడవ వచనం. యెహోవా, నీవు నాకు సహాయుడివై నన్ను ఆదరించుచున్నావు. నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రభువు నాకు సహాయకుడై నన్ను ఆదరిస్తున్నాడు. ప్రభువుతోనే చెప్తున్నాడు ఆ మాట. నీవు నా సహాయకుడై నన్ను ఆదరిస్తున్నావయ్యా అంటే ఆదరణ, ఆదరణ. ఎండిన ఎడారి వీచెవడగాలి, ఎండిన ఎడారి వీచెవడగాలి, ప్రతి వృక్ష ఛాయ బలురక్కసైనా ఆదరణ లేక హృది వికలమైన, ప్రతి వృక్ష ఛాయ బలురక్కసైనా ఆదరణ లేక హృది వికలమైన, నిన్ను వీడనయ్యా ప్రాణప్రియుడా యేసునాథా తుది గడియదాకా. ఆదరణ లేకపోతే హృదయం కకావికలం అవుతుంది. మన దేవుని ఆదరణతో పరిశుద్ధాత్మ అనుగ్రహించు ఆదరణ, పరిశుద్ధాత్మ అనుగ్రహించే ఆదరణ. భక్త పౌలు గారు రెండో కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం అంతా అదే. ఎట్టి ఆపదలో ఉన్న వారిని ఆదరించే ఆ గొప్ప అనుభవం మాకు కలిగినట్లుగా మరణమైపోతామన్న దానిలో కూడా మమ్మల్ని దేవుడు మమ్మల్ని ఆదరించాడు. ఎందుకంటే ఇతరులను ఆదరించడానికి. చూసారా, మరణకరమైన స్థితిలో ఆదరణ, ఆదరించే దేవుడు, ఆదరించే దేవుడు, ఆదరించే దేవుడు. నువ్వు నా ఆదరిస్తున్నావు, నాకు సహాయం చేస్తున్నావు. సహాయం అవసరమైంది, సహాయం చేస్తున్నాడు. ఆదరణ అవసరమైంది, ఆదరిస్తున్నాడు. ఎందుకో తెలుసా? నా పగవారు సిగ్గుపడినట్లు. స్తోత్రం. మన పగవారు సిగ్గుపరచబడాలి అంటే దేవుడు మన సహాయకుడై మనల్ని ఆదరించాలి. దేవుడు మన సహాయకుడై మనల్ని ఆదరించాలి. స్తోత్రం, స్తోత్రం. పగవారు ఎవరు?
మనం నిద్రపోతున్నా మన మీద పగబట్టేవారు ఉంటారు. మనం మంచిగా ఉన్న పగబట్టేవారు ఉంటారు. మనుషులు కాదు, సాతానుడు అతని దూతలు. దేవునికి పగవాడు ఎవరో వారే దేవుని పిల్లలమైన మనకు పగవారు. వారు సిగ్గుపరచబడాలి అంటే దేవుడు సహాయకుడై ఉండాలి, ఆయన ఆదరించాలి. ఆయన సహాయాన్ని చూసి, ఆయన ఆదరించే ఆదరణ చూసి సాతానుడు సిగ్గుపడతాడు. స్తోత్రం, స్తోత్రం. సాతానుణ్ణి అతని దూతల్ని మానవ చరిత్రలో భూమి మీద సిగ్గుపరిచిన పోరాట యోధుడు భక్త యోబు గారు, హానోకు గారు. కుస్తీ గోదాలో భయంకరమైన యుద్ధంలో ప్రాణ పోనంతగా పోరాడిన భక్త యోధుడు యోబు గారు. స్తోత్రం. ఆయన మాటలతో ఆదరించాడు, బలపరిచాడు, నడుంగట్టాడు. సాతాను సమూహం మొత్తం సిగ్గుపడినట్లుగా మనకు మాదిరిగా ఉంచేరు. ప్రభుయేసుక్రీస్తు వారిని పాప క్షమాపణ నిమిత్తమై మన వ్యాధి వ్యసనం, మన శిక్ష యావత్తు ప్రభుయేసుక్రీస్తు వారి మీద మోపి పాపానికి వెల చెల్లించి మనల్ని క్షమించి సాతానుడు సిగ్గుపడినట్లుగా శుభకరమైన ఆనవాలు మన జీవితాల్లో శిలువ మరణం ద్వారా దేవుడు చూపించాడు. దాని యందు విశ్వాసం ఉంచి శుభకరమైన ఆనవాలు కలిగిన జీవితాన్ని, ఆదరించే జీవితాన్ని, దేవుని యొక్క సహాయం కలిగి సాతానుడు సిగ్గుపడేటట్లుగా జీవించే దైవభక్తిని పరిశుద్ధాత్ముడు యేసయ్య మహిమ కొరకు మనందరికీ దయచేయునుగాక. Thank you and God bless you.